సార్ ఒకసారి ఈ చెప్పులని వేసుకుని చూడండి అని చెప్పి ఆ వ్యక్తి వెళ్తాడు. ఈ వ్యక్తి చెప్పులకు ఉన్న జిప్పుని చూసి ఆ జిప్పుని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ చెప్పు లోపల చాలా డైమండ్స్ ఉంటాయి. ఈ వ్యక్తి చెప్పు లోపల డైమండ్స్ ని చూసి ఆశ్చర్యపోయి అన్న ఇలా చూడు అని చూపిస్తాడు. ఆ వ్యక్తి డైమండ్స్ ని చూసి ఇవి ఏమిటి అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి ఇవి చాలా ఖరీదైన డైమండ్స్ లాగా కనిపిస్తున్నాయి అని చెబుతాడు. ఈ వ్యక్తి ఈ డైమండ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతాడు. అంతలో ఆ వ్యక్తి వచ్చి ఈ చెప్పులని ఒకసారి వేసుకొని చూడండి, ఇవి దానికన్నా మంచి క్వాలిటీ అయిన చెప్పులు అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి ఈ చెప్పు నాకు నచ్చింది, దీనికి ఇంకొక జోడి చెప్పుని తీసుకుని రండి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, ఇవి నకిలీ డైమండ్స్ లాగా కనిపిస్తున్నాయి అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి చెబుతాడు, నకిలీ డైమండ్స్ ను ఎవరైనా చెప్పు లోపల దాపెడతారా అని చెబుతాడు. అంతలో పోలీస్ వ్యక్తి వచ్చి ఈ షాపు ఓనరు ఎవరు అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి వచ్చి సార్ మీకేం కావాలి అని అడుగుతాడు. అందుకు పోలీస్ వ్యక్తి చెబుతాడు, నేను ఒక పెద్ద దొంగను వెతుకుతున్నాను, ఆ దొంగ ఈ షాపులోనే చివరిసారిగా చూశారంట, అతను ఏమన్నా నువ్వు చూశావా అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి సార్ నా డ్యూటీ ఇప్పుడే స్టార్ట్ అయింది, నాకేం తెలియదు, నేనేం చూడలేదు అని చెబుతాడు. అందుకు పోలీస్ వ్యక్తి చెబుతాడు, ఈ షాపులో ఉన్న అన్ని సీసీ కెమెరాలు తీసుకుని రండి, నేను ఆ సీసీ కెమెరాలు చెక్ చేయాలి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సీసీ కెమెరాలు 4 రోజుల నుంచి పనిచేయడం లేదు, ఆ దొంగ వ్యక్తి ఎలా ఉంటాడో చెప్పండి, నేను మీకు ఫోన్ చేసి చెబుతాను అని అంటాడు. అందుకు పోలీస్ వ్యక్తి ఇతని లాగా లావుగా ఉంటాడు, వాడు కోటి రూపాయల డైమండ్స్ ని దొంగతనం చేశాడు, వాడు దొరికితే నాకు ఈ నెంబర్ కి ఫోన్ చేయని చెప్పి అతనికి విజిటింగ్ కార్డు ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అతను వెళ్లిపోయిన తర్వాత ఈ వ్యక్తి వాళ్ళతో చెబుతాడు, ఇంకొక చెప్పుని తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, విన్నావారా, ఇవి అసలైన డైమండ్స్, ఎవరో దొంగ వీటిని చెప్పు లోపల దాపెట్టి వెళ్ళాడు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నువ్వు చెప్పేది నిజమేరా, మనం ఇప్పుడు కోటి రూపాయల డైమండ్స్ లకు యజమానులం, మనం ఇక్కడ నుంచి తొందరగా పారిపోదాం పదా అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి నీకేమైనా పిచ్చి పెట్టిందా, అతనికి డబ్బులు కట్టకుండా పోతే ఆ వ్యక్తి పోలీసులకు ఫోన్ చేస్తాడు అని చెబుతాడు. అంతలోనే ఆ వ్యక్తి వచ్చి సార్ చెప్పు ఇవ్వండి, ప్యాక్ చేసి ఇస్తాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి మేము ప్యాక్ చేసుకుంటాము, ఆ బాక్స్ ని ఇవ్వండి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి మీరు అక్కడికి రండి, బిల్లు ఇస్తాను అని చెబుతాడు. ఈ వ్యక్తి వాళ్ళతో చెబుతాడు, కార్డు ఇస్తారా లేదంటే క్యాష్ ఇస్తారా అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి మేము డబ్బులు ఇస్తాము, ఈ చెప్పుల ధర ఎంత అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి ఈ చెప్పుల ధర 1,00,000 రూపాయలు అని చెబుతాడు. ఆ మాట వినగానే వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. ఈ వ్యక్తి చెబుతాడు, మేము అడిగింది చెప్పులు, ఈ షాపు మొత్తం కాదు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నేను చెప్పింది షాపు మొత్తం కాదు, చెప్పులు ఒక్కటే అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి చెప్పులు ఇంత ఖరీదా అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి చెబుతాడు, సార్ ఈ చెప్పులు కాస్ట్లీ, ఈ రాష్ట్రంలోనే ఇలాంటి చెప్పులు ఎక్కడ ఉండవు, ఇవి చాలా క్వాలిటీ అయిన చెప్పులు, ఆ చెప్పులని ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను అని చెప్పి ఆ చెప్పులని తీసుకుని ఓపెన్ చేస్తూ ఉంటాడు. వెంటనే ఆ వ్యక్తి చెప్పులని తీసుకుని వద్దు వద్దు, మేము ఈ చెప్పులని ఓపెన్ చేసి చూశాము, ఈ చెప్పులు చాలా బాగున్నాయి, నువ్వు అడిగినట్టు నీకు 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తాము అని చెబుతాడు. అందుకు పక్కనున్న వ్యక్తి అతన్ని పక్కకి తీసుకుని వెళ్లి 1,00,000 రూపాయలు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావు అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి నీ దగ్గర ఎంత ఉన్నాయి అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి నా దగ్గర 30,000 ఉన్నాయి అని చెబుతాడు. ఈ వ్యక్తి నా దగ్గర 70,000 ఉన్నాయి, నీ దగ్గర ఉన్న 30,000 నా దగ్గర ఉన్న 70,000 కలిపి అతనికి 1,00,000 రూపాయలు ఇద్దాము, ఆ తర్వాత ఈ డైమండ్స్ ఉన్న చెప్పులని తీసుకుని వెళ్లిపోదాము అని చెబుతాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి అతనికి 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఆ చెప్పులని తీసుకుని వెళ్లిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ వ్యక్తి పైకి లేచి నా వాటా నాకు ఇవ్వు అని చెబుతాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు, చెప్పు లోపల నకిలీ డైమండ్స్ ను పెట్టి వాళ్ళని మోసం చేశాము, మనకు 1,00,000 రూపాయల లాభం అని అనుకుని సంతోషపడతాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి డైమండ్స్ ని చెక్ చేపిస్తూ ఉంటాడు.
ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, ఈ డైమండ్స్ ని నువ్వు తీసుకుని మాకు కోటి రూపాయలు డబ్బులు ఇవ్వు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి డైమండ్స్ ని బాగా చూసి ఇవి డైమండ్స్ కాదురా, ఇవి గాజు గ్లాసులు, మార్కెట్ లో 10 రూపాయలకు 4 అమ్ముతారు అని చెబుతాడు. ఆ మాట వినగానే వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోయి మనకు 1,00,000 రూపాయలు బొక్క అని అనుకుని ఏడుస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.